నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఆషాఢ మాసం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, అందరూ గోరింటాకు అయితే పెట్టుకోవాలి. ఆడపిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ చాలా మంచిదంట. సంవత్సరానికి ఒకసారి. అంతకుముందు అయితే అసలు అప్పుడప్పుడు పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో పడి అసలు గోరింటాకు పెట్టుకోవడమే మర్చిపోయారు. అవేదో కోన్లు తెచ్చుకొని అలా పెట్టుకునేస్తున్నారు డిజైన్లు. అవి కూడా ఓపిక లేకపోతే వాళ్ళకి ఉంటారు కదా పెట్టేవాళ్ళు డిజైనర్స్, వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి పెట్టేసి వెళ్ళిపోతారు. లేకపోతే అక్కడికే వీళ్ళు వెళ్ళి పెట్టించుకొస్తారు. అలా ఉంది. కానీ మన చెట్టుకి గోరింటాకు కోసుకొని పెట్టుకుంటే ఆ సంతోషమే వేరే కదా ఫ్రెండ్స్. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు గోరింటాకు గుర్తుకొచ్చేస్తుంది. ఆషాఢం గడిచేలోగా ఏదో ఒక రోజు గోరింటాకు పెట్టుకోవాలి పెట్టుకోవాలంటూ పెద్దోళ్ళు కూడా అంటూ ఉంటారు, మనం వింటూనే ఉంటాము. సమయం సందర్భాన్ని బట్టి దొరికితే గోరింటాకు పెట్టేసుకుంటాము. నేను కూడా ఈసారి అలాగే దొరకదేమో అనుకున్నాను, కానీ మా పక్క సందులోనే ఉందన్నమాట. వాళ్ళనైతే పోయి అడిగి తెచ్చుకున్నాను. జ్యేష్ఠ మాసంలో కుర మాసంలో కురవడం మొదలయ్యి వర్షాలు ఆషాఢ నాటికి ఆ ఊపందుకుంటాయి అనమాట. అలా తరచు వర్షపు నీటిలో నానాక తప్పదు. ఇక పొలం పనులు కాలంలో కాళ్ళు చేతులు తడపకుండా రోజును దాటలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోళ్ళు దెబ్బతినడం సహజంగా గోరింటాకు ఈ ఉపద్రవాన్ని కొన్ని రోజుల పాటు ఆపుతుంది. అవును, పుచ్చిపోయి ఏదన్నా ఉన్నా కూడా గోర్లు గోరింటాకు పెట్టుకుంటే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఈ గోరింటాకు ఎలా పుట్టింది ఏంది తెలుసుకుంటాం ఫ్రెండ్స్. ఏదైనా శుభకార్యాలు లేదా పండుగలు వస్తే చాలు ఆడపిల్లలు మాత్రం చేతిలో గోరింటాకు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతూ ఉంటారు కదా. గోరింటాకు కేవలం ఆనందానికి అందం వరకే కాదు ఫ్రెండ్స్, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. బాగా బాడీ హీట్ ఉందనుకోండి, గోరింటాకు పెట్టుకుంటే బాగా కూల్ అయిపోతుంది. ఇంతటి విశిష్టత కలిగిన గోరింటాకు చరిత్ర ఏమిటంటే, గోరింటాకు అత్యంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏమిటో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలోనే తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్న సమయంలో రజస్వలయిందట. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడటంతో అక్కడ ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికెత్తలు ఆ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వనానికి చేరుకుంటారనమాట. నిజంగా అసలు ఎంత వింటుంటేనే అసలు గూస్ బాంబ్స్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదయ్యి రాజుతో ఈ విధంగా అన్నది: నేను సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను. నా వలన లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడగగా, అప్పుడు పార్వతీదేవి తన చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రంగా పండుతాయన్నమాట. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురికి వేళ్ళు కందిపోయాయి అనగా, అందుకు పార్వతీదేవి నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుందని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజ అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్ళు చేతులకు గౌరీదేవితో సహా ఈ ఆకు అలంకరించుకునేవారు. గౌ గోరింటాకుకు ఇంత ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేస్తుందన్నమాట. ఒక్క గోరింటాకు ఎర్రగా పడటం వల్ల నుదుటిపై గోరింటాకును పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గుతుందేమో అని సందేహం వ్యక్తం చేసిందనమాట కుంకుమ. కాగా గోరింటాకు నుదుటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని తెలిపారు. అప్పటి నుంచి గోరింటాకు ఎంతో ప్రాధాన్యత కలిగింది. అది ఫ్రెండ్స్, నిజంగా ఎంత అసలు ఏంటంటే ఆ స్టోరీ ఎంత బాగుందో కదా. అవునంట, నుదుటి పైన పెట్టుకుంటే గోరింటాకు పండదా అని అంటారు. నేనైతే ఎప్పుడు ట్రై ట్రై చేయలేదు ఫ్రెండ్స్. మీరు ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి. నిజమే కదా, ఎవరి బాధ వాళ్ళది అన్నట్లు ఆ కుంకుమ అడిగిందట. అలా అయితే ఇంకా ఇంత ఎర్రంగా ఇంత అందంగా ఉంటే ఇంకా నన్ను ఎవరు పట్టించుకోరు కదా అని కుంకుమ బాధ వ్యక్తం చేస్తే అప్పుడు చెప్పిందంట పార్వతీదేవి, లేదు లేదు నుదుటిపైన మాత్రం ఇది ఎరుపుగా రాదు, నువ్వేం కంగారు పడకు కుంకుమ అని చెప్పిందట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో బాగుంది కదా. బాగుందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి, పెట్టుకోకపోతే పెట్టుకుంటే మంచిదంట. ఎక్కడో దగ్గర చూడండి ఉంటుంది. ఎట్టైనా ఇప్పుడు చాలా వరకు అంతరించిపోయింది ఫ్రెండ్స్ ఈ కోన్లు వచ్చినప్పటి నుంచి. అయినా చూడండి, పోనీ అట్లీస్ట్ కోన్లైనా పెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంత ఓపికగా నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.